YNC NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో కసరు వేస్తున్న ఒక చెరుకు రైతు ఆవేదన. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో గత కొన్ని సంవత్సరాలుగా చెరుకు పంటలు తగ్గుతూ ఉన్నాయని, బెల్లం ఉత్పత్తి ఎక్కువగా ఉండే ఊర్లలో కూడా ఒకప్పుడు ఉండేంత వ్యాపారం లేదని అంటున్నారు. ప్రభుత్వం వారు చెరుకు రైతులపై దృష్టి పెట్టాలని కోరుతున్నారు. క్రమేపీ షుగర్ ఫ్యాక్టరీలు తగ్గిపోవడం వల్ల కొంతమంది రైతులు కస్టర్లు తీసివేశారు. అలాగే ఇది వరకు చెరుకు పండించిన వారు ఇప్పుడు వరి మాత్రమే పండిస్తూ ఉన్నారని అన్నారు. ప్రభుత్వం వారు చెరుకు రైతులపై ప్రత్యేక దృష్టి సారించాలని YNC మీడియా వేదికగా తెలిపారు. దీనిపై మరిన్ని వివరాలు మా YNC ప్రతినిధి శివాజీ అందిస్తారు.
Welcome to YNC. నేను మీ శివాజీ. ప్రధానంగా చూసుకున్నట్లయితే మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక గతంలో ఒక 30-20 సంవత్సరాల క్రితంలో చూసుకున్నట్లయితే చెరుకు పంట అధిక శాతంలో ఉండేది. అయితే ఇప్పుడు ఈ రోజుల్లో నానాటికి అదే చెరుకు పంట తగ్గిపోతూ తగ్గుముఖం పడుతూ వస్తుంది. ఏంటి అసలు దీనికి గల కారణం ఏంటి అని ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే అసలు చెరుకు పంట చాలా వరకు ఎక్కువ శాతంలో చెరుకు పంట మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల్లో అధిక శాతంలో ఉండేది. అయితే ఇప్పుడు ఆ చెరుకు పంట తగ్గిపోవడానికి గల కారణం ఏంటి, అదే విధంగా ఇప్పుడు దాన్ని ఆసరాగా తీసుకుని ఇప్పుడు ఈ చెరుకుని ఆసరాగా తీసుకుని బెల్లం తయారు చేసేవారు రైతులు. అదే విధంగా ఆ చెరుకును బట్టే పంచదార కూడా తయారయ్యేది. ఇప్పుడు రెండు ఈ చెరుకును చెరుకు తగ్గుముఖం పట్టడంలో ఇప్పుడు పంట శాతం తగ్గిపోయింది. అదే విధంగా ఈ బెల్లం కానీ పంచదార కానీ తగ్గుముఖం పడుతూ వస్తుంది. అయితే మనం ఇదే విధంగా నడిస్తే ఇప్పుడు రేపు పొద్దుట బెల్లం అవసరత చూసుకున్నట్లయితే బెల్లం అవసరం చాలా వరకు ఉంటది. కొన్ని కొన్ని పండగలకే కాదు, పబ్బాలకే కాదు, బెల్లాన్ని అధిక శాతంలో ప్రజలైతే వాడుతూ ఉంటారు. ఈ పంచదార నిత్యం అవసరం. పంచదార అవసరతకి ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే ఈ పంచదార చాలా వరకు ప్రజలకి అవసరం. ఇప్పుడు పంచదార తగ్గిపోతుంది, బెల్లం తగ్గిపోతుంది. అయితే ఈ దీనికి గల కారణం ఏంటి అనేది మన ఈ ఒక కసర యాజమాన్య వ్యక్తి అయితే మన ముందున్నారు. అసలు ఏంటి దీని వివరణ ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం రండి. సార్, ఏంటి చెప్పండి, అసలు ప్రధానంగా ఈ పంట తగ్గిపోవడానికి గల కారణం ఏంటి? అయితే ఇప్పుడు చెరుకుతో మీరు ఎక్కువగా చెరుకును బట్టే ఈ బెల్లం ఈ తయారు చేస్తూ ఉంటారు. అసలు ఏంటి దీనికి గల కారణం చెప్పండి.
మాది కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం తాడిపత్రి గ్రామస్తులు. నేను ఎలాగొచ్చిన కానించి 20 సంవత్సరాల నుంచి ఇదే వృత్తి ఉన్నామండి. ఇదే కసర మీద మెయింటైన్ అవుతున్నాం. ఈ రోజుని అలాగే ఒక సంవత్సరం ఒక సంవత్సరం తగ్గిపోతుంది. 20 సంవత్సరాల నుంచి మేమంతా కూడా రైతులు, ఒక్కొక్క రైతు అండి మా ఏటిపొట్టు మొత్తం 4 మండలాల్లోని పెద్దాపురం మండలం, కిర్లంపూడి మండలం, అలాగే ఏలేశ్వరం మండలం, ఇలాగే ఇంకా ఈ 3 మండలాలు కలిపి
మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువ శాతం ఈ బెల్లం తయారీ రన్ ఇది.
ఎక్కువ చేత ఎర్రవరం, గోనేడ, కిర్లంపూడి, తిరుపతి, తాడిపత్రి, చంద్రమాపల్లి, దివిలి మొత్తం ఈ చుట్టుపక్కల ఏదైనా ఏ 100 కసర్లు ఉండి అండి చెరుకు మీద ఆధారపడి.
అలాంటిది ఫ్యాక్టరీ వేసిన దాంట్లో రైతు 10 ఎకరాలు ఫ్యాక్టరీకి వేస్తే అండి ఓ 2 ఎకరాలు కసర కొట్టుకుని గొడ్డలు చూసుకుని ఫ్యాక్టరీ బిల్లు వచ్చేదాకా అలా కాల్చం చేసుకో.
ఇప్పుడు అప్పట్లో ఫ్యాక్టరీకి రన్నింగ్ లో ఉండేది, మీకు రన్నింగ్ లో ఉండేది, మీకు రొటేషన్ అయ్యేది.
ఫ్యాక్టరీ రన్నింగ్ అవుతుందండి, గవర్నమెంట్ బాగుండేది, మాకు కూడా పనులు కలిగి ఉండి. అలాగే క్రమంగా ఈ ఫ్యాక్టరీలు ఎప్పుడైతే అయిపోయో ఈ రైతులు కసర్లు తీసేరండి. తీసేసి నాగరెడ్డి ఎవడన్నా లీజుకి ఆడుకుంటే లీజుకి ఇచ్చేసి వాళ్ళు ఆడుకుంటే కొంతమంది చాలా మంది సగం పైగా మూతపడిపోయింది. ఇలా అంత కసలకి లేదంటే ఒక 50 కసలు పైన మూతపడిపోయింది. 75 కసల్లాగా 25-30 తిరుగుతున్నాను చుట్టుపక్కలకి. అందు గురించి ఈ బెల్లం దుట్టు మీద గవర్నమెంట్ వారు ఏం దుట్టు పెడతలేదు. అన్నిటికి అన్ని పంటలకే గిట్టుబాటు ధర అలా ఇలాగ అంటున్నారు తప్ప ఈ చెరుకు పంటకి బెల్లం పంటకి కూడా రైతుల మీద ఏ ప్రభుత్వం వచ్చినా దుట్టు పడతలేదు. పేటలో ఉన్నప్పుడు వాళ్ళ మంది లేబర్ పని ఉండేది, ఇవాళ ఉండేది, అది పెద్ద సంస్థ గవర్నమెంట్ బోర్డు పెట్టుకుండేది. అలాంటిది ఇవాళ ఒక కసరు మెయింటైన్ చేయాలంటే నేను ఒక ఇవాళ 30 మందిని డైలీ 30 మంది పోషిస్తున్నాను. నాకు అసలు డైలీ 10 మంది అండి, చెరుకు నాకు 10 మంది, సావుకారులు ఒక 5 6 ఒక సావుకారులు అండి. ఇలాగ నా ఉద్దేశాన్ని నేను ఓ 25 మంది డైలీ పని చెప్తానండి. ఇలాగ రైతులు ఎవరో కూడా లేబర్తో పడలేక లేబర్ ఛార్జీలు పెరిగిపోయి బెల్లం రేటు ఎప్పటికప్పుడు అక్కడికక్కడే ఉండి గిట్టుబాటు అవక రైతులు అందరూ మానేసండి ఇతర పంటలు పెట్టుకుంటున్నారు. అవి ఏం చేస్తుందంటే కాలం బాగుంటే చేతికి వస్తున్నాయి, కాలం బాగోపోతే పోతాయి, అవి నట్టుపోతున్నారు. ఈ చెరుకన్నా మాత్రం ఎప్పుడు కూడా ఏ రైతు కూడా పాడు చేయలేదండి.
అదే ఇది దీన్ని బట్టి చూసుకుంటే ఈ ప్రధానంగా ఇప్పుడు ఈ రైతు మన ఈ చెరుకు పంట వల్ల అంటే మీకు లాభ నష్టాలు అంటూ ఉంటాయి. ఇప్పుడు మీరు నడుస్తున్న ఈ రోజుల్లో ఈ కాలంలో మీకు పర్వాలేదా దీనిపై రాబడి?
చాలా మంది రైతులండి ఈ చెరుకు పోయిలో బాగుపడ్డారు. ముందైతే 20 సంవత్సరాల పాతి మా ఏరియా అంతా చెరుకే. అయితే క్రమంగా తగ్గిపోయి కిట్టక రైతులు మానేసుకున్నారు. అయితే మేము ఏం చేస్తున్నాం అంటే ఎవరి పనులకన్నా వెళ్ళాలి కాబట్టి మాకేదో లీజు తీసుకుని మా ఇంటికి కుర్రోళ్ళు నలుగురు కుర్రోళ్ళు ఇంటేసుకుని దీని అవసరమని మాకు లాభాలు ఏమి లేవు. అలాగే అంత మాత్రం పోతుంది తప్ప ఏమి ఎక్కువ లాస్ వస్తుంది, లాభాలు అయితే లేవు. ఏం చేస్తాం, ఎవరికి పనులకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇంకా కాలేగాక ఇంకా మీదే కనిపెట్టుకున్నాం. దాని గురించి గవర్నమెంట్ వారు కూడా దీన్ని కూడా దుట్లో పెట్టుకుని
అయితే ఇంకోటి, ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ కసరు ఉంది కదా, ఇప్పుడు ఈ కసరు మీకు సొంతమా లేదంటే మీరు దీనిని ఒకవేళ ఖాళీగా ఉండటంలో లీజుకి తీసుకుని ఏమైనా వ్యవహరిస్తున్నారా?
లీజ్ కసరండి ఇది, మా సొంత గట్ట లేదండి.
ఇప్పుడు అంటే దీనికి లీజ్ అని ఉంటది కదా, 1 ఇయర్ కిందని ఏదో 6 మంత్స్ కిందని, మీరు ఏ రకంగా దీనికి చెల్లుబాటు చేసుకోవాలి ఓనర్?
సంవత్సరం లెక్కండి, సంవత్సరానికి 60,000 అండి పన్ను.
సంవత్సరానికి 60,000 మీరు పన్ను కట్టుకుని మిగతాది ఏమైనా ఉంటే మీరు మిగతా అమౌంట్ తీసుకోవాలి.
సామాన్లన్నీ మనం తెచ్చుకుని మొత్తం మెయింటైన్ అంతా మందే చేసుకుని అలా కలసం కడుతున్నామండి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా బెల్లం మాత్రం తయారు తగ్గిపోతుందండి. అలాగే సోలాపూర్ నుంచి నల్ల బెల్లం వస్తుందండి, డబ్బాల బెల్లం వస్తుంది, మనమే తయారు చేస్తున్నారు ఇక్కడ 320. అలా మహారాష్ట్ర నుంచి వస్తుందండి. అన్ని రాష్ట్రాల నుంచి మన ఆంధ్ర బెల్లం వస్తుందండి. మన ఆంధ్ర మాత్రం తగ్గిపోతుందండి బెల్లం తయారు. అలాగే మా ఉమ్మడి తూర్పు గోదావరి చాలా, పశ్చిమ గోదావరి కూడా చాలా ఆడిపోరండి, వాళ్ళు కూడా చాలా మూసేశారు.
ఇప్పుడు బెల్లానికి గల అసలు ఐటమ్ ఉంటది కదా, ఇప్పుడు ఈ చెరుకుని మీరు పిప్పి చేసి దాని నుంచి రసం తీస్తారు కదా, ఆ రసంతో పాటు దానికి ఏమైనా ఇంగ్రీడియంట్స్ కలపాలా? ఇప్పుడు అంటే ఇది ఒక సగం శాతం, ఇది సగం శాతం వేరేది ఏమైనా కలిపి దాన్ని తయారు చేసే విధానం ఉందా? కావాలనుకుంటే పంచదార వాడుతుంటారంట కదా, అది కూడా వేస్తారా?
వేస్తామండి. మరి ఏం చేస్తాం, చెరుకులు తగ్గిపోయాయండి.
అంటే అదే ఒక పాకానికి ఎన్ని బస్తాలు వాడతారు అనేది?
తగ్గిపోయిన దాని మీద ఒకళ్ళు 50 కేజీలు వేస్తారండి, ఒక 100 కేజీలు వేస్తారు, ఒక 25 కేజీలు వేస్తారు. అంటే మనకు సేల్స్ని బట్టి వేసుకుంటామండి.
మనకి అధిక శాతంలో కావాలనుకుంటే
సేల్స్లు తక్కువైంది అనుకోండి రసం ఆడతాం. అందు గురించి బాగా కుంటు పడిపోయిందండి బెల్లం తయారు. భవిష్యత్తులో మాత్రం ఒకరు ఏటా అలాగే తగ్గిపోతుందండి. ఏంటి లేబర్ మెయింటైన్ చేయలేక, లేబర్ కూడా తెల్లని లేదు, రేట్లు పెరిగిపోయి వాళ్ళకి మనం 500 ఇచ్చినా వాళ్ళకే కిడతం లేదు, కిట్టని దాని మీద వాళ్ళు కూడా లేబర్ రావట్లేదండి. అందు గురించి ప్రతి పంట కూడా మిషనరీ వచ్చిందండి. ఆ మిషనరీ మీద ముందుకు వెళ్తున్నారు. ఈ చెరుకు పంటకు మాత్రం మిషనరీ ఏం లేదు, ఇది కూడా గవర్నమెంట్ దుట్లో లేదు. గవర్నమెంట్ వారు కూడా దీన్ని కూడా అందరూ అన్ని పంటలకు దీన్ని ఇన్సూరెన్స్ చేసి దీనిలో కూడా ఏమైనా కలిపి ఏమైనా బెనిఫిట్ చూపెడితే రేపు పొద్దున్న రోజులు ఏమైనా తయారుపడితే, అయినా మేము చెరుకు వేసి రైతు కావాలండి. చెరుకే రైతు వాళ్ళు తయారుపడతాం లేదండి,
ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే మనం ఇక్కడ చూస్తున్నప్పుడు మన కెమెరామెన్ చూపిస్తున్న విధంగా ఇటు పక్కన చూసినా ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఎక్కడ చూసినా మొత్తం చెరుకే ఉండేది.
ఇదంతా చెరుకు ఉండేదండి.
అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ రోజులను బట్టి ప్రధానంగా ఇప్పుడు నడిచేదంతా వరి పంటలు ఎక్కువగా నడుస్తున్నాయి. అయితే ప్రస్తుతం ఈ మన కెమెరామెన్ చూపించిన విధంగా అక్కడ చూస్తే ప్రతిదీ కూడా వరి పంటలే కనిపిస్తున్నాయి. ఇది వరకు ఎప్పుడు చెరుకును అది కీలకంగా చూసుకుంటే ఎక్కువ చెరుకు శాతమే కనిపించేది. ఇప్పుడు అసలు చెరుకు అనేది కనిపించకుండా కనుమరుగైపోయిందని రైతులైతే చెప్పడం జరుగుతుంది. అయితే ఇదే విధంగా ఇప్పుడు దీనికి కూడా ఏదైనా మాకు గవర్నమెంట్ ద్వారా ఆసరా ఏదైనా కల్పించాలని ఇక్కడ స్థానిక రైతు అయితే చెప్తున్నారు. ఈ యొక్క బెల్లాన్ని ఆసరాగా తీసుకుని చాలా మంది జీవనాధారం సాగిస్తున్నారు అంటున్నారు. అయితే ఇదే విధంగా ఇప్పుడు ఈ స్థానికంగా చేస్తున్న ఇక్కడ వర్కర్స్ అయితే ఉన్నారు. కెమెరామెన్ చూపించే విధంగా ఆ వర్కర్స్ కూడా మనం గమనించవచ్చు. ఆ వర్కర్స్ కి ఎలా లేదన్నా ఒక్కొక్కరికి ఈ రోజున 500-1000 రూపాయలు ఇస్తే గానీ వారు రావడానికి తగ్గుముఖం పడుతున్నారని, ఇప్పుడు మనుషులు ఎక్కువ మిషనరీ అధిక శాతంలో మిషనరీ ఎక్కువ రావడంలో మనుషులు కూడా పనిచేసే విధానం తగ్గిపోయిందని చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఈ పంటని ఆధారంగా చేసుకుని చాలా మంది బతుకుతున్నారని, అయితే ఇప్పుడు ఇది తగ్గుముఖం పట్టడంలో అసలు రేపన్న రోజుల్లో బెల్లం కూడా తగ్గుతుందని చెప్తున్నారు. దీనిపై గవర్నమెంట్ వారు వెంటనే స్పందించి వీరికి కూడా ఆసరాగా ఏదో ఒకటి ఒక ఇన్సూరెన్స్ అనో అదని ఏదనో చూడాలని వారు మనకు చెప్పడం అయితే జరుగుతుంది. చూస్తూనే ఉండి YNC news channel. Cameraman అభితో మీ శివాజీ, YNC news channel.